డ్రిల్ డెమాన్స్ట్రేషన్ ఇప్పుడు చూపిస్తారు.
Obedience drill. Dog Rocky, German Shepherd, male, handler R Raja, 2020 batch. 2020 బ్యాచ్లో ఎక్స్ప్లోజివ్ విభాగంలో గోల్డ్ మెడల్ సాధించినటువంటిది రాకీ. అదేవిధంగా dog Maya, cocker spaniel female, handler A Praveen Kumar. తన ట్రైనింగ్ బ్యాచ్లో ఎజిలిటీలో గోల్డ్ మెడల్ సాధించింది మాయా. అదేవిధంగా dog Sham, Labrador retriever male, handler V Kiran Kumar. Recently 2024లో all India police duty meet 67 Lucknow ఉత్తరప్రదేశ్లో జరిగినటువంటి దాంట్లో గోల్డ్ మెడల్ కైవసం చేసుకున్నటువంటి dog Sham, handler V Kiran Kumar. Dog Maya చిన్నది. హ్యాండ్లర్ ఏం చెప్తున్నాడో దాన్ని అబ్జర్వ్ చేస్తుంది డాగ్. ఏం చెప్తుండో ఏం చేయాలి చెప్పేదాన్నే చేస్తుంది డాగ్. రిఫ్యూజల్ ఆఫ్ ఫుడ్ పేరులోనే ఉంది. ఫుడ్ని ఏ విధంగా రిఫ్యూజ్ చేస్తుందో చూడొచ్చు. హ్యాండ్లర్ కాకుండా ఇతరులు ఎవరైనా తనని గాయపరిచే ఉద్దేశంతో ఫీడింగ్ పెట్టాలనే ఉద్దేశంతో ఫీడింగ్ పెట్టినట్టయితే ఆ యొక్క ఫీడింగ్ని తను రిఫ్యూజ్ చేసేటటువంటి ఎక్సర్సైజ్ ఇది. ఇతరులు ఎవ్వరు పెట్టినా కూడా నేను తీసుకోను, నా మాస్టర్ తప్పించి అంటూ రాకీ తీసుకోవట్లేదు. ఆ సన్నివేశం చూస్తున్నాము. అదేవిధంగా మాయా ఉదయం నుంచి కూడా ఫుడ్ లేకున్నా కూడా మేము ఉంటామేమో కానీ ఇతరులు ఎవరు పెట్టినా కూడా తీసుకోమంటూ షామ్ కూడా రిఫ్యూజ్ చేసేటటువంటి సందర్భాన్ని వీక్షించాము. Refusal of food over. ఏదైతే ఫుడ్ ఇతరులు ఇస్తున్నారో అదే ఫుడ్ తన హ్యాండ్లర్ తన చేతి ద్వారా ఇస్తుంటే అవి ఆనందంగా స్వీకరిస్తున్నాయి. ఆ సన్నివేశం చూడొచ్చు. తదుపరి human body search. Human body search.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.